Hi everyone, good morning. ఇప్పుడు జాబ్లెస్ క్యాలెండర్ అని నమస్తే తెలంగాణలో ఒక బ్యానర్ ఐటెం వచ్చింది. ఇది ఆంధ్రాకి కూడా అప్లికబుల్ అవుతుంది. ఎందుకంటే ఆంధ్రాలో 11 నెలలు అయింది, తెలంగాణలో 16 నెలలు అయింది. తెలంగాణలో ఒక కొత్త నోటిఫికేషన్ ఏమీ ఇవ్వలేదు. అన్నీ కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్సే వాళ్ళు ఇంకా ఫిల్ చేస్తున్నారు. ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవి జరుగుతున్నాయి. ఓకే, ఇటు మన ఆంధ్ర విషయానికి వస్తే కొన్ని ఎగ్జామ్స్ గత గవర్నమెంట్ ఇచ్చిన ఎగ్జామ్స్ వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేశారు, నోటిఫికేషన్ కంప్లీట్ చేసేలా చూస్తున్నారు. కానీ ఒక కొత్త నోటిఫికేషన్ గురించి కానీ, నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తామన్నది కానీ, ఎన్ని ఖాళీలు ఉన్నాయని కానీ ఎటువంటి వార్త అయితే లేదు. కొత్త గవర్నమెంటు జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు. ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ ఏప్రిల్ 13వ తారీఖు. ఇప్పుడు వరకు జాబ్ క్యాలెండర్ గురించి కానీ జాబ్ ఇస్తామని కానీ ఎక్కడా చెప్పలేదు. సో ఇటు రెండు రాష్ట్రాల్లోనూ ఒక నిశ్శబ్దంగా సైలెంట్గా ఉన్న సిచ్యువేషన్ అయితే ఉంది. జాబ్ క్యాలెండర్ వస్తుందా, జాబులు నింపుతారా, ఇటు గ్రూప్ 2కి సెలెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వస్తుందా, దాన్ని ప్రిపేర్ అవుదామా అన్నట్టుగా చాలామంది అయితే ఉన్నారు. సో చూద్దాం ఏం జరుగుతుందో. Okay, very good morning, thank you. Subscribe my channel. అసలు నోటిఫికేషన్స్ వస్తాయా రాదా అన్నదే పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. నోటిఫికేషన్స్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల notification, municipal notification, MLC notification ఇచ్చి అవి ఫిల్ చేసుకుంటున్నారు కానీ ఖాళీగా ఉన్న జాబ్ నోటిఫికేషన్స్ అయితే ఫిల్ చేయట్లేదు. ఎమ్మెల్సీ నోటిఫికేషన్ ఇచ్చి వాటికి తొందరగా ఎలక్షన్ పెట్టి వాటిని ఫిల్ చేస్తున్నారు కానీ నిరుద్యోగుల గురించి వాళ్ళు ప్రిపేర్ అవుతారా? వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారు, ఎంతో ఆశ కల్పిస్తారు, గవర్నమెంట్ కూడా స్పందిస్తుంది. అది ఇది మన సమాధానం.
పగలంతా వెన్నెల, రాత్రైతే దండగా.